అప్పట్లో ఆయన ఫైర్ బ్రాండ్, మంత్రిగా మంచి మాటల మరాఠీ అనే బిరుదు కూడా దక్కించుకున్నారు ఆయన. పలాసలో ప్రత్యర్థులపై పటాసులు పేల్చినట్టు మాటల తూటాలు పేల్చేవారు. అన్ని వేళలు మనవి కాదుగా, అందుకే ఒక్క ఓటమితో సీనంతా రివర్స్ అయిపోయింది. ఇప్పుడు మాటే కరువైపోయింది, మనిషే మాయమైపోయారు. ఇంతకీ ఆ మాజీ మంత్రి మౌనం వెనుక గల కారణాలేంటి? భయంతోనా, సిట్టింగ్తో పేచీలు ఎందుకనా?
పలాస రాజకీయంలో పస తగ్గిందా? మాజీ మంత్రి మౌనం దేనికి సంకేతం? శిరీష హెచ్చరికతో appalaraju స్పీడ్ తగ్గిందా? శ్రీకాకుళం జిల్లాలో కీలకమైన పలాస నియోజకవర్గమంతా ఇప్పుడు ఇలాంటి చర్చే జరుగుతోంది. ఎన్నికలు ఉన్నా లేకున్నా గత ఐదేళ్ల పాటు పొలిటికల్ హీట్ తో రగిలిపోయిన పలాస ఇప్పుడు చల్లబడిపోయిందట. నిజానికి ఇక్కడ రాజకీయం అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆ తర్వాత అని చెప్పుకోవాల్సి ఉంటుంది. అప్పటిదాకా సాంప్రదాయబద్ధంగా సాగిన స్థానిక రాజకీయం రెండు వేల పంతొమ్మిదిలో appalaraju గెలిచాక రూటు మార్చింది. యువ నాయకులుగా ఎంట్రీ ఇచ్చిన appalaraju వైసీపీ నుంచి, Gouthu Sireesha టీడీపీ నుంచి నువ్వా నేనా అంటూ తలపట్టంతో ఈ నియోజకవర్గం రాజకీయంగా హాట్ టాపిక్ అవుతూ వచ్చింది. ఈ రెండు వర్గాల మధ్య ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో అంశాలు అగ్గిపెట్టాయి. మంత్రిగా appalaraju, ప్రత్యర్థిగా శిరీష, ఈ ఇద్దరు నేతల మధ్య రాజకీయం నిన్న మొన్నటిదాకా ఒక రేంజ్ లో నడిచింది. గతంలో ప్రభుత్వ పథకాలపై సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెట్టారంటూ శిరీషకు సిఐడి నోటీసులు కూడా ఇచ్చింది. విజయవాడకు రప్పించి మరీ ఆమెను విచారించారు అధికారులు. ఆ విషయంలో ఆమె హైకోర్టును ఆశ్రయించి స్టే తెచ్చుకోవాల్సి వచ్చింది. అలా మొదలైన రచ్చ ఆరోపణలు ప్రత్యారోపణలతో పతాక స్థాయికి చేరింది. గౌతు లచ్చన్న విగ్రహ వివాదం, లోకేష్ ను పలాస రాకుండా అడ్డుకోవడం, ఇలా గత ఐదేళ్లలో చాలా సందర్భాల్లో అన్నట్లు రచ్చకెక్కారు ఈ ఇద్దరు నేతలు. వ్యక్తిగత దూషణల విషయంలోనూ ఏమాత్రం తగ్గలేదు. appalaraju ను పశువు అంటూ శిరీష సంబోధిస్తే ఆమె భర్త యార్లగడ్డ వెంకన్న చౌదరి పేరును ప్రస్తావిస్తూ ఎర్రగడ్డ శిరీష అంటూ appalaraju కౌంటర్లు విసిరారు. పలాస మండల టీడీపీ అధ్యక్షుడిపై దాడి సహా అనేక అంశాలు appalaraju శిరీష మధ్య పొలిటికల్ వైరాన్ని అంతకంతకు పెంచేశాయి. సీదిరి అధికారాన్ని ఉపయోగించి తమపై అక్రమ కేసులు పెడుతున్నారంటూ ఆరోపణలు గుప్పించేవారు శిరీష. ఇలా పొలిటికల్ హీట్ తో పలాస సలసలా కాగుతుండగానే ఐదేళ్లు గడిచిపోయాయి. సీన్ కట్ చేస్తే ఎన్నికల్లో Gouthu Sireesha గెలవడం, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఇక్కడి పొలిటికల్ ముఖ చిత్రాన్ని మొత్తాన్ని మార్చేసింది. ఒక్కసారిగా పలాస రాజకీయం చల్లబడిపోయింది. బస్తీమే సవాల్ అన్నట్టుగా బరిగీసి కోట్లాడిన నేతలు ఇప్పుడు కనిపించడమే లేదు. ముఖ్యంగా మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే seediri appalaraju అస్సలు అగుపించడం లేదు. మొదట్లో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒకటి రెండు స్టేట్మెంట్లు ఇచ్చినా ఇప్పుడు అంత సీన్ లేదన్నట్టుగా మారిపోయారు. ఏ స్థాయిలో గౌతు శిరీషతో తలపడ్డారో ఇప్పుడు అంత సైలెంట్ అయిపోయారు. దీంతో స్థానిక రాజకీయం వార్ వన్ సైడ్ అన్నట్టుగా నడుస్తోంది.
ఎన్నికల ఫలితాల తర్వాత పలాసలో రివెంజ్ పాలిటిక్స్ మొదలైనట్లు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే సీదిరి అప్పలరాజుపై పలాసలో కేసు నమోదైంది. కిడ్నీ హాస్పిటల్పై ఉన్న వైఎస్ఆర్ పేరును టీడీపీ నేతలు తొలగించారంటూ, ఆయన చేసిన ఆరోపణలు సత్యదూరమంటూ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారంటూ కేసు నమోదు చేశారు పోలీసులు. అంతేకాదు, ప్రభుత్వంపై తప్పుడు రాతలు రాశారనే కారణంతో appalaraju సన్నిహిత మీడియా ప్రతినిధులపైన విశాఖలో కేసు నమోదు చేశారు. ఇవి చాలవన్నట్టు గత ఐదేళ్ల పాటు పలాసలో జరిగిన భూ అక్రమాలపై విచారణ జరపాలంటూ ఆర్టీఓకి ఫిర్యాదు చేశారు ఎమ్మెల్యే శిరీష. అంతేకాదు, మంత్రి హోదాలో ఉంటూనే గతంలో seediri appalaraju చంద్రబాబుపై అసెంబ్లీలో అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పలాస పిఎస్లోనూ కేసు పెట్టారు శిరీష. ఈ కేసులు చూశాక ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా మాట్లాడగలరా? అంత ధైర్యం చేయగలరా? అందుకే seediri appalaraju కామ్ అయిపోయారనే టాక్ వినిపిస్తోంది. లేకపోతే రివెంజ్ పాలిటిక్స్ లో ఏమైనా జరగొచ్చనే భయం పలాస వైసీపీ నాయకులను వెంటాడుతున్నట్లు కనిపిస్తోంది. appalaraju గాని అతని అనుచరులు ఏమాత్రం తేడాగా మాట్లాడినా వదిలేది లేదంటూ అసలే స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు అధికార పార్టీ ఎమ్మెల్యే శిరీష. ఈ దెబ్బకు పలాస వైసీపీ ఫసక్ అన్నట్టు మొత్తమే మూగబోయిందట. టైం మనది కానప్పుడు కామ్గా ఉండటమే బెటర్ అనుకుంటున్నారట ఫ్యాన్ పార్టీ నేతలు.